హాయ్ ఫ్రెండ్స్, ఓం శ్రీ మాత్రే నమః. నాన్న మనము బందోష చేసుకుందాం నాన్న, జొన్నలతోటి బందోష. అయితే ఈ జొన్నలు ఈ కప్పుతోటి 1.5 కప్పు నాన్న. ఇవి ఒక 12 గంటలు నానబెట్టినాను, చక్కగా కడిగి శుభ్రంగా ఇదో ఇలా మంచిగా నానబెట్టుకున్నాను. మెత్తగా మంచిగా నానిపోయినాయి. వాటికి ముప్పావు కప్పు ఈ కప్పుతోన అటుకులు తీసుకున్నా, ముప్పావు కప్పు పచ్చి కొబ్బరి నాన్న. ఈ మూడు కలిపి మిక్సీ చేస్తా, మిక్సీ చేసి చూపిస్తాను మీకు నెక్స్ట్ ప్రాసెస్. ఇప్పుడు ఈ జొన్నలు ఏం చేద్దాం నాన్న, మిక్సీ చేసుకుందాం మనం. ఓకే, జొన్నలు అటుకులు కొబ్బరి మొత్తం వేసి మిక్సీ చేసుకొని ఒక్క 2-3 గంటలు నాననిద్దాం నాన్న. నాననిచ్చి నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తా. ఇది జొన్నలతోనే చేస్తున్నాం కదా నాన్న. జొన్నలు, పచ్చి కొబ్బరి, అటుకులు హెల్త్ కూడా చాలా మంచిది, పిల్లలకు కూడా మంచిది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి నాన్న. అది ఎలా చేయాలనో మీకు చూపిస్తా నెక్స్ట్ ప్రాసెస్. ఓకే నాన్న, జొన్నలు, అటుకులు, పచ్చి కొబ్బరి నాన్న మెత్తగా మిక్సీ చేసుకున్నాం నాన్న. జొన్న బన్ దోశకు నెక్స్ట్ ప్రాసెస్ నాన్న. ఇది మిక్సీ చేసి ఒక 3 గంటలు ఇట్లా నానబెట్టుకున్నాం కదా నాన్న. ఇదిగో మనకు లైట్గా పొంగింది చూసారా, ఇలా ఇలా పొంగింది. ఇప్పుడు మనం ఏం చేద్దాము, దీనిలో క్యారెట్ వేద్దాం, కాస్త కొంచెం క్యారెట్ వేద్దాం. కొన్ని ఆనియన్స్ సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేద్దాం. కొంచెం సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేద్దాం, కొద్దిగా కరివేపాకు. క్యారెట్, ఆనియన్, కొత్తిమీర, కరివేపాకు వేసినాను. ఇవన్నీ హెల్త్కి చాలా మంచిది నాన్న, ఆరోగ్యానికి. జొన్నలు కానీ, అటుకులు, క్యారెట్, ఈ అల్లం, తురిమిన అల్లం నాన్న, ఇది కూడా మంచిగా డైజెషన్ అవుతుంది పిల్లలకు. కొద్దిగా అల్లం వేద్దాం. కొన్ని పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, పిల్లలు తింటాం కొంచెం తక్కువ కూడా వేసుకోండి నాన్న. ఇవన్నీ వేసుకొని టేస్ట్కి సరిపోయేటంత సాల్ట్ వేద్దాం. పిల్లలు మంచిగా తింటారు నాన్న, చాలా బాగుంటుంది, హెల్త్కు చాలా మంచిది. టేస్ట్కి సరిపోయే సాల్ట్ వేసి ఇదంతా కలిపేసుకుందాం.
ఇప్పుడు మనం బన్ దోశ వేసుకుందాం. దోశ పెన్నం పెట్టినాం, కొద్దిగా ఆయిల్ వేద్దాం. ఇక్కడ కూడా ఒక కడాయి పెట్టినాం నాన్న, మనం పోపు పెట్టుకునే కడాయి, ఇందులో కూడా ఒకటి వేద్దాం, సరేనా? ఇదంతా కలుపుకున్నది. ఇట్లా ఇప్పుడు ఇందులో వేసేసుకుందాం. పోపు కడాయిలో కూడా వేసుకుందాం. పైన మూత పెట్టేద్దాం. దీనిపైన కూడా మూత పెడదాం నాన్న. దీనిపైన మూత పెడదాం. స్లోగా కుక్ చేసుకుందాం నాన్న. ఇది జొన్నపిండి ఇది కదా, కొంచెం స్లోగా కుక్ అవుతుంది నాన్న. ఇది ఒక 5 నిమిషాలు అయింది నాన్న. మీడియంలో స్టవ్ పెట్టి ఇది ఇలా కుక్ చేసుకోవాలి. ఇట్లా తిప్పేసుకుందాం. ఇట్లా కూడా కుక్ చేసుకుందాం. ఓకే, ఇప్పుడు ఇందులో వేసుకున్నాం కదా మనం పోపు పెట్టే దాంట్లో ఇది తిప్పేసుకుందాం. చూసారా, ఇలా ఇది అక్కడ కూడా ఒక 2 నిమిషాలు పెట్టుకుందాం నాన్న. తిప్పేసి కూడా ఒక 2 నిమిషాలు పెట్టుకుందాం. ఈ పక్క కూడా మంచిగా కాల్చుకున్నాం కదా, ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇది కూడా తీసుకుందాం. ఓకే, ఇది కూడా ప్లేట్లోకి తీసుకుందాం. ఇది చక్కగా గాలి ఇలా బన్ దోశ రెడీ నాన్న. జొన్న పిండితోటి చాలా హెల్దీ ఫుడ్ నాన్న, చక్కగా అయింది. ఇదేమో దోశ పెన్నం పైన వేసుకున్నా. ఇది పోపు గిన్నె నాన్న, ఎంత మంచిగా అయింది చూడండి. పిల్లలకు కూడా మంచిగా సాఫ్ట్గా తినడానికి చాలా బాగున్నాయి నాన్న. ఇది సూపర్గా ఉంది, లోపల నుంచి చక్కగా ఉడికింది. టమాటా పచ్చడి నాన్న, టమాటా కొత్తిమీర పచ్చడి దీంతో ట్రై చేయండి నాన్న. ఈ పచ్చడి కూడా వీడియో ఉంది, ఇది కూడా పచ్చడి వీడియో పెడతాను. మీరు కూడా ఒకసారి చూడండి, ట్రై చేయండి, ఎలా ఉందో లైక్ చేయండి. కొత్తగా ఛానల్ చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదాలు నాన్న.